Mega power star Ram Charan Upasana దంపతులకు కవలలు జన్మించారనే వార్తతో టాలీవుడ్ లో పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా సినీ లోకమంతా సోషల్ మీడియా వేదికగా మెగా ఫ్యామిలీకి శుభాకాంక్షలు తెలుపుతోంది. మా ఇంట్లోకి మహాలక్ష్మి, వినాయకుడు ఇద్దరూ ఒకేసారి వచ్చినంత సంతోషంగా ఉంది. క్లీంకారాకు తోడుగా తమ్ముడు చెల్లెలు రావడం మా కుటుంబానికి దేవుడిచ్చిన గొప్ప వరం. చరణ్ ఉపాసనలకు అభినందనలు అంటూ మెగాస్టార్ చిరంజీవి ట్వీట్ చేశారు. అలాగే కవల పిల్లలకు తండ్రి అయినందుకు చరణ్ బాబుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆ చిన్నారులు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ పవన్ కళ్యాణ్ విషెస్ తెలిపారు. ట్విన్ బేబీస్ నమ్మలేకపోతున్నాను. చరణ్ ఉపాసనలకు శుభాకాంక్షలు. మెగా ఫ్యామిలీలో సెలబ్రేషన్ షురూ అంటూ అల్లు అర్జున్ ట్వీట్ చేశారు. చరణ్ ఉపాసన, మీకు ఇద్దరు పిల్లలు పుట్టడం చాలా ఆనందంగా ఉంది. ఇది డబుల్ ధమాకా. మీ కుటుంబం ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండాలి అంటూ జూనియర్ ఎన్టీఆర్ విషెస్ తెలిపారు. కంగ్రాచులేషన్స్ చరణ్ అండ్ ఉపాసన. కవల పిల్లలతో మీ ఇల్లు మరింత సందడిగా మారుతుంది. ఎంజాయ్ this beautiful journey అంటూ మహేష్ బాబు విషెస్ చెప్పారు. RRR సమయంలోనే చూశాను చరణ్లో ఎంత మంచి తండ్రి ఉన్నాడో. ఇప్పుడు ఇద్దరు పిల్లలతో బాధ్యత మరింత పెరిగింది. శుభాకాంక్షలు చరణ్ అంటూ రాజమౌళి విష్ చేశారు. ట్విన్స్, ఎంత అద్భుతమైన వార్త. ఉపాసన, నీకు చరణ్ కు నా హృదయపూర్వక అభినందనలు అంటూ సమంత కూడా రామ్ చరణ్ ఉపాసనలకు విషెస్ తెలిపారు. Mega power star Ram Charan Upasana దంపతులకు కవలలు జన్మించారనే వార్తతో టాలీవుడ్ లో పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా సినీ లోకమంతా సోషల్ మీడియా వేదికగా మెగా ఫ్యామిలీకి శుభాకాంక్షలు తెలుపుతోంది. మా ఇంట్లోకి మహాలక్ష్మి, వినాయకుడు ఇద్దరూ ఒకేసారి వచ్చినంత సంతోషంగా ఉంది. క్లీంకారాకు తోడుగా తమ్ముడు చెల్లెలు రావడం మా కుటుంబానికి దేవుడిచ్చిన గొప్ప వరం. చరణ్ ఉపాసనలకు అభినందనలు అంటూ మెగాస్టార్ చిరంజీవి ట్వీట్ చేశారు. అలాగే కవల పిల్లలకు తండ్రి అయినందుకు చరణ్ బాబుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆ చిన్నారులు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ పవన్ కళ్యాణ్ విషెస్ తెలిపారు. ట్విన్ బేబీస్ నమ్మలేకపోతున్నాను. చరణ్ ఉపాసనలకు శుభాకాంక్షలు. మెగా ఫ్యామిలీలో సెలబ్రేషన్ షురూ అంటూ అల్లు అర్జున్ ట్వీట్ చేశారు. చరణ్ ఉపాసన, మీకు ఇద్దరు పిల్లలు పుట్టడం చాలా ఆనందంగా ఉంది. ఇది డబుల్ ధమాకా. మీ కుటుంబం ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండాలి అంటూ జూనియర్ ఎన్టీఆర్ విషెస్ తెలిపారు. కంగ్రాచులేషన్స్ చరణ్ అండ్ ఉపాసన. కవల పిల్లలతో మీ ఇల్లు మరింత సందడిగా మారుతుంది. ఎంజాయ్ this beautiful journey అంటూ మహేష్ బాబు విషెస్ చెప్పారు. RRR సమయంలోనే చూశాను చరణ్లో ఎంత మంచి తండ్రి ఉన్నాడో. ఇప్పుడు ఇద్దరు పిల్లలతో బాధ్యత మరింత పెరిగింది. శుభాకాంక్షలు చరణ్ అంటూ రాజమౌళి విష్ చేశారు. ట్విన్స్, ఎంత అద్భుతమైన వార్త. ఉపాసన, నీకు చరణ్ కు నా హృదయపూర్వక అభినందనలు అంటూ సమంత కూడా రామ్ చరణ్ ఉపాసనలకు విషెస్ తెలిపారు.